శావల్యపురం మండలం కేంద్రమైన శావల్యపురం నందు శనివారం సాయంత్రం బీసీ నాయకుల ఆత్మీయ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు హాజరై సభను ఉద్దేశించి ప్రసంగించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బీసీలకు పెద్దపీట వేశామని తెలిపారు. ఈ నెల 15వ తేదీన వినుకొండ పట్టణంలో బీసీ గర్జన సభ నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ సభను బీసీలు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో శావల్యపురం మండలం బీసీ సోదరులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. వీరితో పాటు నియోజకవర్గ స్థాయి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కానీ మన శావల్యాపురం మండలం నిజంగా అండి, శావల్యాపురం మండలంలో మంచి బీసీ సోదరులు ఎంతో ప్రేమతో మరి ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్క బీసీ సోదరుడికి, ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి మరొక్కసారి కృతజ్ఞతలు. మరి ఈనాడు మీ అందరికీ తెలుసు, బ్రహ్మనాయుడు ఏమి చేశాడయ్యా అని ఒక ఆయన చెప్పాడు. బ్రహ్మనాయుడికి ఆయన ఊర్లో నాకు 200 ఓట్లు మెజారిటీ వచ్చిందని కృష్ణదేవరాయలు గారు ఆయన చెప్పుకున్నాడు. ఎస్, నీకు 200 ఓట్లు మా ఊరు నుంచి వేశారు, నాకంటే నీకు ఎక్కువ వచ్చినాయి. నేను ఒక్కటే అడుగుతున్నా ఈ సభాముఖంగా, ఒక్క సింగిల్ రూపాయ ఏలుపూరికి నువ్వేమన్నా ఇచ్చావా? నీ గ్రాంట్లో కానీ నువ్వు కానీ నువ్వు ఏదైనా ఒక్క సింగిల్ రూపాయి నువ్వు ఎక్కడన్నా ఇచ్చావా అని అడుగుతూ ఉన్నాను. ఈ మండలానికి నువ్వేమి ఇచ్చావని అడుగుతున్నాను. ఏల్పూరు నీకు ఎక్కువ మెజారిటీ ఇచ్చిందన్నారు, ఏమి ఇచ్చావని అడుగుతున్నాను. ఆంజనేయులు గారు చెప్తాడు, నేను చాలా చేశానని. ఏం చేశావో ఒక్కటి చెప్పు. ఈ మండలానికి నేను ఇదిగో ఈ కోల్డ్ స్టోరేజ్ కట్టానని నేను చెప్తున్నాను. భారతదేశంలోనే సొసైటీ తరపు నుంచి 0% ఇంట్రెస్ట్ కి కోల్డ్ స్టోరేజ్ కట్టిన ఏకైక నియోజకవర్గం ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఎక్కడా లేని కోల్డ్ స్టోరేజ్ ఏలుపూర్లో అంటే శావల్యాపురం మండలంలో నిర్మాణం జరిగింది. ఇక్కడ గోడౌన్ నిర్మాణం చేశాం, అక్కడ సొసైటీ గోడౌన్ నిర్మాణం చేశాం. చెప్పు ఆంజనేయులు గారు. అదే విధంగా యలమవారిపాలెం నుంచి ఇర్లపాడు పోయి ఇర్లపాడు.